హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వాలి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతవరకు వచ్చేసి మన ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పొందుతున్నారండి, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మీరు గతంలో పొందిన డబ్బుల కంటే ఈసారి డబ్బులు ఎక్కువ అయితే వస్తున్నాయి కాబట్టి ఏ విధంగా ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే మాట్లాడతాం. జస్ట్ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మనకైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక హామీ అయితే ఇచ్చిందండి. హామీ ఏంటంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందించడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పాడు కదా. సో ఎలక్షన్ ముందు ఆ విధంగా చేసి చూసుకుంటే ఇప్పుడు దాదాపు సంవత్సరం నర అయిందండి. సో సంవత్సరం దాటేసింది. అయినా సరే ఆసరా చేయూత పథకం ఎందుకు ప్రారంభించడం అంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి ఉంది. ఈసారి వచ్చేసి తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి ఆరు వేల పదహారు రూపాయలు అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి సీతక్క గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ నెల నుంచి మే నెల ఏదైతే ఉందో దీని నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది ప్రతి ఒక్కరికైతే అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే సీతక్క గారు చెప్పారు. ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే పొందుతున్నారో మొత్తంగా చూసుకుంటే రెండు లక్షల ఎనభై రెండు వేల మంది అయితే ఉన్నారు అండి. ఇంకొక ఐదు లక్షల అప్లికేషన్ కొత్త అయితే వచ్చాయట, మామూలు అయితే కాలేదు. ఈసారి ఐదు వేల ఐదు లక్షల అప్లికేషన్ ఏందని ఇప్పటికే చాలామంది అంటున్నారండి. ఎందుకంటే చాలామంది ఆసరా పెన్షన్దారులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఎండింగ్ టైం అవుతుందో అప్పటి నుంచి అప్పులు అయితే ఎవరికైతే ఇవ్వలేదని చాలామంది అంటున్నారు. కాబట్టి ఈసారి వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఐదు లక్షల అప్లికేషన్ అవి చూసిన తర్వాత వాళ్ళ కూడా ఎవరైతే వృద్ధులైతే నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలు అయితే నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్. కాకపోతే నాకు ఒక డౌట్ ఏంటంటే రైతులకు ఎలాగో తగ్గించారు కాబట్టి ఆసరా పెన్షన్దారు కూడా డబ్బులు తగ్గించే అవకాశం అయితే ఉంటుందండి. ఛాన్స్ అయితే ఉన్నాయి ఫిఫ్టీ ఫిఫ్టీ. ఎందుకంటే నాలుగు వేల పదహారు రూపాయలు కాకుండా మూడు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చే విధంగా అయితే కనిపిస్తుందండి. హామీ ఇచ్చిన విధంగా ఈసారి అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదు. సో దీనిపైన మీ అభిప్రాయం ఉందో వీడియో కింద కామెంట్లో రూపంలో చెప్పండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.